సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు పోలింగ్ జరిగింది. మరి ఎలా ఉండబోతుంది సార్? ఈ కూటమి ఈ ప్రభావం ఏమన్నా చూపించవచ్చు అనుకుంటున్నారా మీరేమన్నా?
ఈరోజు పోలింగ్ కూడా ప్రశాంతంగా చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఎందుకంటే ఎవరైతే సంక్షేమ లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరచడానికి మీరు చూశారు. ఇప్పుడు గంటల కొద్ది క్యూలో నిలబడి చెప్పేసి ఓటింగ్ ఏ విధంగా చేస్తున్నారో మనందరం చూస్తాం. ఎవరైతే వాళ్ళ కుటుంబాల్లో మంచి జరిగింది అని, భవిష్యత్తులో కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా బలమైన ఖచ్చితమైన విశ్వాసంతో ఈరోజు స్వచ్ఛందంగా ఓటింగ్ జరుగుతూ ఉంది.
సార్, ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తామన్న నమ్మకం మీలో ఇంకా ఉందంటారా?
Why not అండి, why not? తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని జూన్ 4వ తారీఖున ప్రజలందరూ కూడా ఎన్నుకుంటున్నారు. ఆ రిజల్ట్ అనేది జూన్ 4వ తారీఖున ప్రజా తీర్పు వెలువడుతుంది. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి ప్రభుత్వాన్ని సాధిస్తుంది.
ఇదే సంక్షేమాన్ని మేము కూడా అందజేస్తామనేసి ప్రతిపక్షాల వాళ్ళు చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇతర వాళ్ళంతా మేము కూడా ఇస్తామనేసి చెబుతున్నారు కదా!
సంక్షేమ పథకాలు పేదవాళ్ళకు అందుతున్న విషయంలో ఎన్ని కుట్రలు చేశారో జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాల్ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇటీవల కాలంలో చూసాం, పెన్షన్లు ఈ ఎలక్షన్ కోడ్ పేరుతో వీళ్ళు ఎన్ని కవ్వింపులు చర్యలు దిగారో. ముసలివారు 50 మంది పైచిలకు ముసలివారు వృద్ధులను చావుకు కారణమైన కూటమి అభ్యర్థులందరూ కూడా వీళ్ళు. కాబట్టి ప్రజలన్నీ కూడా చూశారు, చూస్తున్నారు, చూడబోతున్నారు. కాబట్టి ప్రజా మద్దతు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్ముతున్నారు. కాబట్టి ఈ ఓటింగ్ సరళి ఎస్పెషల్లీ మహిళలు కూడా ఓర్పుతో ఏ విధంగా నిలబడ్డారో గంటల తరబడి మనం ఇప్పుడే చూసాం.
సార్, మరి బీజేపీ వస్తే, ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తామనేసి వాళ్ళు చెప్పారు. మరి దాని గురించి వైసీపీ పార్టీ ఏమన్నా మద్దతు ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అదే అండి, ప్రజలందరూ కూడా అన్నీ చూస్తున్నారు. ఈ కులోన్మాదులు, మతోన్మాదులు అందరూ కూడా కూటమి రూపంలో ఏర్పడ్డారు. ఇప్పుడు వాళ్ళకి మతోన్మాద చర్యలు, మత విద్వేషాలు రెచ్చగొట్టి ఇతర ప్రాంతాలని లేకపోతే చిచ్చుపెట్టి ప్రతిదీ కూడా లబ్ధి చేరాలనే విషయంలో బీజేపీ అందవేశం చేయాలి. కాబట్టి ప్రజలు కూడా ప్రశాంతమైన వాతావరణంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలని గౌరవించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తిరిగి కూటమి అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు ప్రజలు.
సార్, మరి గురజాల నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, లేదా మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, పల్నాడు జిల్లా అంటేనే ఫస్ట్ కాంచి రాజకీయాలకి పేరు మోసింది పల్నాడు జిల్లా. మరి ఎలా ఉంది పల్నాడు జిల్లాలో? అంత ప్రశాంతంగా జరుగుతుందా? లేదా వైసీపీ గూండాలు, రౌడీలు రెచ్చిపోతున్నారని ప్రతిపక్షాలు వాళ్ళు మాట్లాడుతున్నారు.
గతంలో కంపేర్ చేస్తే, గతంతో ఇప్పుడుతో కంపేర్ చేస్తే ఎక్కడన్నా చెదురుమదురు సంఘటనలు తప్పితే కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు పెద్దగా ఏం జరగలేదండి. ఎందుకంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి అవతల వాళ్ళు కవ్వింపు చర్యలకు దిగినా కానీ మీరు సామరస్యంగా ప్రజలను ఏ విధంగా గెలుచుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కవ్వింపు చర్యలకు ఎక్కడ కూడా కౌంటర్ ఇవ్వకుండా ఎక్కడైతే ఓటరు సరళిని ప్రభావితాలని కూడా వాళ్ళు అనేక కవ్వింపు చర్యలు చేస్తున్నా కూడా మా పార్టీ కార్యకర్తలందరూ కూడా సామరస్యంగా ఓటింగ్ మీదే మేము ప్రధాన దృష్టిగా చూస్తున్నాం తప్పితే కూడా ఈ గొడవలు, కుట్రలు, అల్లకల్లోలాలు చేయడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయలేదు.
సార్, ఫైనల్గా మరి ఏ విధంగా ఉండబోతుంది? 175 కాన్స్టిట్యున్సీలు కూడా మీకు నమ్మకం ఉందా? అంటే ఇంతకుముందు చెప్పారు నార్మల్గా why not 175 అన్నారు, అదే నమ్మకం ఇప్పుడు కూడా ఉందా?
ఉందండి, నమ్మకం ఉంది. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు కాబట్టి ప్రభుత్వం చేపట్టేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తిరిగి అధికారంలోకి రాబోతున్నాము. తిరిగి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో తిరిగి కూడా వాళ్ళ ఇంటి వద్దకే ప్రజాపాలన జరుగుతుంది. సో జూన్ 4 వరకు వెయిట్ చేద్దాం. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో మనం చూస్తాం.
Okay, thank you sir.